చెంఘిజ్ ఖాన్ ఏం చేశాడో ఈ ప్రాఫెట్ మహమ్మద్ కూడా అన్ని పనులు అవే చేశాడు అనేది ఈ గ్రంథ రచయిత ఎస్టాబ్లిష్ చేశాడు. రాజ్యాల్ని ఆక్రమించటం, దారి దోపిళ్ళు చేయటం, హత్యలు చేయటం, మానభంగాలు చేయటం, అన్ని రకాల అక్రమాలు చేయటం, ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్లను ఊచకోత కోయటం, ఇవన్నీ చెంఘిజ్ ఖాన్ చేశాడు. చెంఘిజ్ ఖాన్ ఏ విధంగా చేశాడో ఈ మహమ్మద్ కూడా అన్ని పనులు అలాగే చేశాడు.
డాక్టర్ దేవరాజు మహారాజు అనే వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విమర్శించారు. ఆయన ఒక పుస్తకం పేరు చెప్పి అందులో రచయిత ఇలా అన్నాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెంఘిజ్ ఖాన్కి ఎలాంటి తేడా లేదు అని ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది మాస్ వాయిస్ అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ అయింది. 7 నిమిషాల వీడియో ఇది. దాదాపుగా 9,000 మంది ఈ వీడియోని చూశారు. చాలామంది ఈ వీడియోని నాకు షేర్ చేసి వారు దీనికి సంబంధించి మీరు వివరణ ఇవ్వండి అని మా ముస్లిం సోదరులు కూడా ఈ విషయం గురించి అడుగుతున్నారు. వాస్తవానికి చెంఘిజ్ ఖాన్ మంగోల్ సామ్రాజ్య స్థాపకుడు, 12వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఇతడు రాజ్యాలను ఆక్రమించాడు, దోపిడీలు చేశాడు, మానభంగాలు చేశాడు, స్త్రీలపై అత్యాచారాలు చేశాడు, హత్యలు చేశాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక దారుణాలకు ఒడిగినటువంటి వ్యక్తి చెంఘిజ్ ఖాన్. అలాంటి వ్యక్తిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పోల్చి చెప్పినటువంటి ఎఫ్డబ్ల్యూ బుర్లీ ఎవరైతే రచయిత ఏ పుస్తకం అయితే మీరు చదివారో ఆ బుర్లీ కానీ లేదా అలాంటి వ్యక్తులు ఎవరైతే ఇస్లాంపై బురద జల్లుతూ పుస్తకాలు రాశారో వీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాదు కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క శిష్యులు, కంపానియన్స్ ఎవరైతే ఉన్నారో వారి కాలి దూటితో కూడా సమానం కాదు ఈ దుర్మార్గులు. డాక్టర్ దేవరాజు మహారాజు గారు, మిమ్మల్ని చూస్తుంటే పెద్ద మనిషిలా కనిపిస్తున్నారు, కానీ మీ మాటల్లో పెద్దరికం కనిపించట్లేదు. ఈ సృష్టిలోనే మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వమైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై బురద జల్లుతూ ఏదైతే వీడియో మీరు చేశారో ఒక్కసారి మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని చదివి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరో రాసినటువంటి ఆ విష ప్రచారం బుక్ని చదివేసి అది వాస్తవం అని భ్రమలో మీరు ప్రజలకు ఏదో ఉద్ధరించినట్లుగా వీడియో తయారు చేసి పెట్టడం ఇది ఎంత మాత్రం కూడా సమంజసమైనటువంటి విషయం కాదు. మీరు ఆ వీడియోలో ఆ పుస్తకం యొక్క రచయిత అలా చెప్పాడని చెప్తూనే మీ నోటి నుండి విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు. మీకు చెంఘిజ్ ఖాన్ యొక్క జీవితం గురించి తెలిసేమో కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని చదివే ప్రయత్నం ఎప్పుడు కూడా మీరు చేయలేదని నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ వీడియోలో మీరు చెప్పారు, ఇక్కడ చెంఘిజ్ ఖాన్ ఏమో రాజ్యాలను జయించి అదేవిధంగా అనేక ఆకృత్యాలను చేసి అతడు ఒక నీచమైనటువంటి వ్యక్తిగా పరిగణించబడ్డాడు. ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారేమో ఒక ధార్మిక ప్రవక్తగా ఆయన పరిగణించబడుతున్నాడు. వీరిద్దరికి తేడా ఏంటని ఈ విధంగా మీరు మీ అజ్ఞానాన్ని బయటపెట్టారు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఎప్పుడు కూడా మీరు చదవలేదు. కనీసం నేను చెప్పే ఈ విషయాలన్నా మీరు దయచేసి వినండి. ఆ విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితంలో 27 యుద్ధాలు జరిగాయి. అందులో కేవలం 9 యుద్ధాలలో మాత్రమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాల్గొన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాల్గొన్నటువంటి ఆ 9 యుద్ధాలు ఏంటంటే జంగే బదర్, జంగే ఉహద్, జంగే ఖందక్, బను ఖురైజా, అల్ ముస్తలా, ఖైబర్, ఫతే మక్కా, హునైన్ మరియు తాయిఫ్. ఈ విధంగా ఈ 9 యుద్ధాలలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాల్గొన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పూర్తి జీవితంలో 27కు పైగా యుద్ధాలు జరిగితే ఆయన ప్రత్యక్షంగా 9 యుద్ధాల్లో మాత్రమే ఆయన పాల్గొన్నారు. ఈ 9 యుద్ధాల్లో అసలు ఎంతమంది చనిపోయారంటే 216 మంది ముస్లిమేతరులు చనిపోయారు, 138 మంది ముస్లింలు చనిపోయారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాల్గొన్నటువంటి ఈ 9 యుద్ధాలలో. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కత్తి ద్వారా కేవలం ఒక వ్యక్తి మాత్రమే చనిపోయాడు. అదే చెంఘిజ్ ఖాన్ని మీరు చూసినట్లయితే చెంఘిజ్ ఖాన్ జీవితంలో చేసినటువంటి ఏదైతే రాజ్యాలను ఆక్రమణ చేసేటటువంటి క్రమంలో ఏదైతే యుద్ధాలు జరిగాయో కొన్ని లక్షల మందిని చంపేశాడు చెంఘిజ్ ఖాన్. అలాంటి చెంఘిజ్ ఖాన్కి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఏమైనా పోలిక ఉందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు సహబాలు చేసినటువంటి ఈ యుద్ధాలు కూడా కేవలం ఆత్మరక్షణ కోసమే చేయడం జరిగిందే తప్ప ఏదో సొంత ఉద్దేశాలతో ఈ యుద్ధాలు చేయడం జరగలేదని ఖురాన్లోని సూర్య అల్ Hajj సూర్య నెంబర్ 22 ఆయత నెంబర్ 39 నుండి 40లో దైవం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఒకసారి మీరు చదవండి. ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేయబడుతుందో వారికి యుద్ధం చేయడానికి అనుమతింపబడుతుంది. ఎందుకంటే వారిపై అన్యాయం జరిగింది, అత్యాచారం జరిగింది, వారు నిరపరాధులు, వారు తమ ఇండ్ల నుండి తరిమివేయబడ్డారు. వారు చేసినటువంటి తప్పు ఏంటి అంటే అల్లాహే మా ప్రభు అని అనడమే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ తెలియజేస్తున్నాడు. అప్పటి వరకు ఎలాంటి యుద్ధాలు లేవు. ఎప్పుడైతే అల్లానే తమ ప్రభు అని విశ్వసించిన కారణంగా అవిశ్వాసులు నానా ఇబ్బందులు పెట్టడం, వారిపై దౌర్జన్యాలు చేయడం, వారిని చంపడం, వారిని ముట్టడించడం, వారిని బహిష్కరించడంలా అనేక రకాలుగా వారిపై దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు అయినప్పటికీ వారు మౌనంగా సహిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈ వాక్యాలు అవతరించాయి, ఎవరైతే మీపై యుద్ధం చేస్తున్నారో వారితో మీరు యుద్ధం చెయ్యండి అని. ఆ విధంగా ఆత్మరక్షణ కోసమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యుద్ధాలు చేశారే తప్ప సొంత ప్రయోజనాల కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యుద్ధాలు చేయలేదు. అలాంటి మానవ మహోన్నతుడైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చెంఘిజ్ ఖాన్తో పోల్చి చెప్తున్నారంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని పూర్తిగా చదవండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన పూర్తి జీవితంలో ఏ వ్యక్తిని కూడా అన్యాయంగా చెప్పలేదు. తన బానిసపై కనీసం చెయ్యి కూడా ప్రవక్త వారు ఎత్తలేదు. పైగా ఫతే మక్కా సందర్భంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆయనకు అధికారం ఉన్నప్పటికీ కూడా తన శత్రువుల్ని క్షమించి వేశారు. ఎలాంటి శత్రువులు ఆయన ముందు నిలబడ్డారంటే తన కుటుంబ సభ్యుల్ని, రక్త సంబంధికుల్ని నానా ఇబ్బందులు పెట్టి దౌర్జన్యాలు చేసి చంపినటువంటి వారందరినీ కూడా క్షమించి వేసినటువంటి కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. చెంఘిజ్ ఖాన్ అనేక మానభంగాలు, అత్యాచారాలు చేశాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పరాయి స్త్రీని కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేసి మేము ఇస్లాం ధర్మాన్ని స్వీకరిస్తాము, బయత్ చేస్తాము అంటే వారి యొక్క చెయ్యిని బయత్లో కూడా తీసుకోకుండా వారిని దూరం నుండే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిమా చదివించి తన సహచరులకు కూడా ఇదే విషయం తెలియజేశారు.
మీరు పరాయిని స్త్రీని తాకడం కంటే ఒక మేకుని మీ తలలో కొట్టుకోవడం మీకోసం మంచిదని చెప్పినటువంటి వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చెంగీస్ ఖాన్తో సమానంగా మీరు పోల్చి చెప్తున్నారంటే ఇస్లాంపై మీ మనసులో కూడా ఎంతో కొంత విషయం ఉందని ఈ వీడియో ద్వారా నాకు స్పష్టంగా అర్థమవుతుంది. మీకు నిజంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలుసుకోవాలంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత గాథ, మహాప్రవక్త చరిత్ర గురించి ఒకసారి మీరు చదివి తెలుసుకోండి. దేవరాజు గారు, మీరు FW బుల్లి రాసినటువంటి it's all about Muhammad, a biography of the world's most notorious prophet, FW Burley అనే అనామకుడు రాసినటువంటి ఆ పుస్తకాన్ని అయితే చదివారు. ఆ ఒక్క పుస్తకం కాదు, కేవలం 19వ శతాబ్దంలోనే 60,000కు పైగా పుస్తకాలు రాశారు ఇస్లాంపై విషం చిమ్ముతూ. అలా చాలా పుస్తకాలు ఉన్నాయి. మీ ఆలోచన కూడా అలా ఉంది కాబట్టి బహుశా మీకు అలాంటి పుస్తకాలు దొరికాయి. కానీ నేను కొన్ని పుస్తకాలు చెప్తాను. ఆ పుస్తకాలు, ఆ మేధావులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఏం చెప్పారో ఒక్కసారి మీరు ఈ పుస్తకాలని కూడా చదివి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలుసుకుంటారని నేను మీకు మనవి చేస్తున్నాను. మైకేల్ హెచ్ హార్ట్ అనే ఒక క్రిస్టియన్ స్పేస్ సైంటిస్ట్ ఒక పుస్తకం రాశాడు. The 100 a ranking of the most influential persons in history అనే ఈ పుస్తకంలో 100 మంది ఇప్పటి వరకు ప్రభావం చూపినటువంటి మేధావులు అనేటటువంటి ఈ పుస్తకంలో మొదటి స్థానం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇవ్వడం జరిగింది. అతడు క్రైస్తవుడై ఉండి మూడవ స్థానం యేసుక్రీస్తు వారికి ఇవ్వడం జరిగింది. అతడు ఆ పుస్తకంలో చెప్తున్నాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక్కరే ఇటు మతపరంగా లౌకిక పరంగా విజయాన్ని సాధించినటువంటి వ్యక్తి అని ఇంకా చాలా విషయాలు చెప్పాడు. ఈ పుస్తకాన్ని ఒకసారి మీరు చదవండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రిటిష్ రచయిత జార్జ్ బెర్నార్డ్ షా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఈ విధంగా అంటున్నాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మానవాళి విముక్తి ప్రదాయుడే అనాలి. నేటి అలాంటి వ్యక్తి పూర్తి ప్రపంచానికి నిరంకుశ నాయకత్వం వహిస్తే ప్రపంచ సమస్యలన్నీ తొలగిపోతాయని నా గట్టి నమ్మకం అని చెప్తున్నాడు George Bernard Shaw. Diwanchand Sharma the prophets of the east అనే ఒక పుస్తకం రాశారు. అందులో అంటున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక దయాస్వరూపుడు, ఆయన చుట్టూ ఉన్నవారు ఈ విషయాన్ని గ్రహించారు కాబట్టి ఆయన వదిలి ఎప్పుడూ ఉండలేకపోయారని ఈ విషయం చెప్తున్నాడు. గిబ్ హెచ్ఏఆర్ స్కాట్లాండ్ చరిత్రకారుడు ఈ విధంగా అంటున్నాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు స్త్రీ జాతి స్థానాన్ని పెంచాయన్నది విశ్వవ్యాప్తంగా అంగీకరించబడిన విషయం అని అంటాడు. ప్రొఫెసర్ రామకృష్ణ గారు ఒక పుస్తకం రాశారు, మొహమ్మద్ the prophet of ఇస్లాంలో. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక అనాథ, కానీ పూర్తి మానవాళికి ఆయన ఒక ఆదర్శం అని ఆ పుస్తకంలో రాశారు. ఇలాంటి పుస్తకాలు మీకు కనిపించలేదా? థామస్ కార్లైల్ ఒక ఫేమస్ రచయిత, ఈయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అంటున్నారు, 23 సంవత్సరాల కఠినాతి కఠినమైనటువంటి పరీక్షను ఎదుర్కొన్నటువంటి ఒక అనుపమ యోధుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని ఈయన వర్ణించడం జరిగింది. రెవరెండ్ బాస్వర్డ్ స్మిత్, ఈయన ప్రఖ్యాత విద్యావేత్త అంటున్నారు, ఈ ప్రపంచంలో నిజమైన దైవిక అధికారంతో ఎవరైనా ప్రజల్ని పాలించారు అని చెప్పుకునే అధికారం ఉంటే అది కేవలం ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మాత్రమే ఉంటుంది అని ఇంత ఖచ్చితంగా ఆయన చెప్పారు. ప్రముఖ రచయిత మరియు కవి శ్రీ ఆడియార్ గారు అంటున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పూర్తి ప్రపంచానికి ఒక ఉత్తమమైన మార్గదర్శకుడు, ఆదర్శనీయుడు అని. లామార్టైన్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఈ విధంగా అంటున్నాడు, మానవ ఔన్నత్యాలను కొలిచే సకల ప్రమాణాల రీత్యా ఆయన కంటే గొప్పవాడు ఎవడైనా ఉంటాడా అని మనం ప్రజల్ని ప్రశ్నించవచ్చు అంటున్నాడు. మహాత్మా గాంధీ గారు యంగ్ ఇండియాలో ఈ విధంగా తెలియజేశారు, ఇస్లాం కత్తి ద్వారా వ్యాపించలేదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నిరాడంబరత, త్యాగనిరతి, శత్రువుల పట్ల ఆయన చూపినటువంటి ప్రేమ, దైవం పట్ల ఆయనకున్నటువంటి భక్తి ద్వారా ఇస్లాం ధర్మం వ్యాపించిందే తప్ప కత్తి ద్వారా కాదు అని మహాత్మా గాంధీ గారు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మేధావులు ఉన్నారు. వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని చదివి ప్రభావితులైపోయి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఈ ప్రపంచ మానవాళి మార్గదర్శకుడు అని వారు తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు. మరి ఇలాంటి పుస్తకాలు మీకు కనిపించలేదా దేవరాజ్ మహారాజు గారు? మీకు కనిపించవులేండి, ఎందుకంటే మీ మనసులో ఎంతో కొంత ఇస్లాంపై విద్వేషం అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ ఏదైతే మాస్ వాయిస్ పేరుతో ఈ విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి ఏదైతే వీడియోని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుచిత వ్యాఖ్యలు చేసే ఏదైతే వీడియో అప్లోడ్ చేయడం జరిగిందో, ఈ వీడియో యాజమాన్యాన్ని కూడా నేను మనవి చేసుకున్నాను. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి సందేశాన్ని మీరు సమాజానికి ఇచ్చి మీరు ఏం చేయాలనుకున్నారో ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒకవేళ నిజంగా మీకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలుసుకోవాలంటే మహాప్రవక్త జీవిత చరిత్ర అనేటటువంటి పుస్తకం తెలుగులో కూడా ఉంది, ఆ గ్రంథాన్ని చదవండి. ఇస్లాం గురించి మీకు తెలియాలంటే అంతిమ దైవ గ్రంథం అటువంటి దివ్య ఖురాన్ని చదవండి. అలా కాకుండా ఎవడో ఒక అనామకుడు ఏదో పుస్తకం రాశాడు, ఆ పుస్తకాన్ని ఇప్పుడు నేను మీకు పరిచయం చేస్తున్నానని ఏదో ఘనకార్యం చేసినట్లుగా మీరు చెప్తున్నారు. ఇప్పటి వరకు నాకు తెలియదు, ఇప్పుడే నాకు తెలిసిందని చెప్పడంలో ఎంత అజ్ఞానం ఉందో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మీరు పెద్దవారు, మిమ్మల్ని కించపరిచి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. నా వీడియోలో కూడా ఎక్కడ కూడా నేను మిమ్మల్ని కించపరిచి మాట్లాడలేదు. ఎందుకంటే ఇస్లాం అలాంటి విమర్శకుల్ని కూడా చాలా ప్రేమగా వారికి సందేశం ఇవ్వండి అని ఇస్లాం చెప్తుంది. కాబట్టి అదే పరిధిలో ఉండి మీకు నేను సందేశం ఇస్తున్నాను. జాగ్రత్తగా మీ యొక్క విషయాన్ని మీరు సరిచేసుకుంటారని నేను మీతో ఆశిస్తున్నాను. జై హింద్.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.